Mahatma Gandhi జాతీయ గ్రామీణ హామీ ఉపాధి పథకం, Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme, M G N R E G S, NREGA అని కూడా పిలుస్తుంటారు. కాబట్టి ఇది ఒక అద్భుతమైనటువంటి పథకం. ఎక్కడైతే గ్రామాలలో ఉపాధి లేనటువంటి కార్మికులు ఉంటారో వారికి కనీసము వంద రోజులు పని కలిగించేటువంటి ఒక హామీ ఉపాధి పథకం ఇది, గ్యారంటీ అన్నమాట. రెండు వేల ఐదులో దీన్ని ప్రవేశపెట్టారు ప్రపంచ దేశవ్యాప్తంగా. వేలాది కోట్లు, లక్షలాది కోట్లు దీనికోసం వ్యయం చేయబడుతూ వచ్చినాయి. రెండు వేల ఐదు అనుకుంటే ఇది రెండు వేల ఇరవై ఐదు అనుకుంటే ఒక ఇరవై ఏళ్ల కాలం సుమారుగా పది లక్షల కోట్లు దీనికోసం ఖర్చు పెట్టడం జరిగింది దేశవ్యాప్తంగా. ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి సంవత్సరము వేలాది కోట్ల రూపాయలు దీనికోసం నిధులు కేటాయించబడుతూ వస్తాయి. అలాగే ఇతర రాష్ట్రాల్లో కూడా. ఈ పథకంలోని గొప్పతనం ఏంటంటే ఇందులో ఎవరైతే ఈ ఉద్యోగం ఉపాధి లేదో వారికి వేతనాలు చెల్లిస్తూ కొన్ని పనుల్ని ఆ యొక్క గ్రామ స్థాయిలో చేపిస్తారు. కాబట్టి ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం, చాలా మంచి ఫలితాలను ఇచ్చింది ఇది. అయితే ఇప్పుడు ఉండే కొంది ఉండే కొంది వందలో లొసుగులు అయితే ఉన్నాయో పెరుగుతున్నాయి, అది కొంత లోపభూయిష్టంగా మారుతుంది. అందువల్ల ఎటువంటి లోపాలు అయితే తలెత్తుతున్నాయో వాటిని సరిచేస్తూ నిన్న లోక్సభలో ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ఒక బిల్లు ప్రవేశపెట్టింది. అదే V B G ram G bill, Mahatma Gandhi జాతీయ గ్రామీణ హామీ ఉపాధి పథకాన్ని మారుస్తూ. పేరు మార్పు గురించి తర్వాత చూద్దాం. అదే ఎందుకు ఈ పని జరిగింది అని కనుక చూసే పని అయితే ఓవర్ the years ఉండే కొంది ఉండే కొంది ఇందులో అనేక రకాల లోపాలు తలెత్తినాయి, కనబడుతున్నాయి కూడా. చూడండి, ఉదాహరణకి మనకి జాబ్ కార్డ్స్ ఇవ్వాలి వాళ్ళకి. ఈ జాబ్ కార్డ్స్ సంఖ్య వేరే ఉంటుంది, అక్కడ జాబ్ కార్డ్స్కి ఉపయోగం తక్కువ ఉంటుంది. అంటే ప్రతి కుటుంబానికి ఒక జాబ్ కార్డు ఇవ్వాలి, కానీ కుటుంబానికి ఎక్కువ ఎక్కువ జాబ్ కార్డులు ఇవ్వటం, వాళ్ళు సరిగ్గా అటెండ్ కాకపోవటం, ఇటువంటి సమస్య ఒకటి తలెత్తుతుంది. రెండవ ముఖ్యమైనది ఏంటంటే ఘోస్ట్ వర్కర్స్ అంటాం మనం. ఘోస్ట్ వర్కర్స్ ఘోస్ట్ వర్కర్స్ అంటే పేరుకి ఈ లెక్కల్లో ఉంటాయి, పత్రాల మీద ఏదో ఒక పది పేర్లు రాసుంటాయి. నిజానికి వాళ్ళు ఏనాడు పనిచేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎప్పుడు కూడా ఆ డబ్బు తీసుకున్న కూడా అయి ఉండరు.
ఈ మధ్యలో ఉన్నటువంటి యంత్రాంగం ఏదైతే ఉందో ప్రభుత్వ యంత్రాంగంలోని వ్యక్తులు వాటిని అధికార దుర్వినియోగానికి పాల్పడి వాటిని తమ ఖాతాల్లో వేసుకోవడం, నిధులు మళ్లించడం, ఇది ప్రధానంగా మరొక అంశం మనకు కనపడుతుంది. కాబట్టి ఇది ఒక అంశం. మరొకటి, ఈ యొక్క పనులు తీసుకునేటప్పుడు ఆ పనులు ఆ గ్రామానికి సంబంధించినటువంటి పనులు కావాలి. అయితే అవి తాత్కాలికంగా జరుగుతూ దీర్ఘకాలికంగా ఉపయోగపడని పనులే మనకి ఎక్కువ కనపడుతున్నాయి. ఇది మరొక లక్షణం కనపడుతుంది. అలాగే ఈ పని జరిగినప్పుడు అంటే వంద రోజులు పని ఇవ్వాలి, వంద రోజుల పనిలో కొద్దిమంది గుర్తిస్తారు, వాళ్ళని మస్టర్ రోల్స్ తీసుకుంటారు వాళ్ళ జీతాలు ఇవ్వడానికి. ఆ మస్టర్ రోల్స్ అనేవి కూడా లోపభూయిష్టంగా ఉంటున్నాయి. కనుక వాళ్ళు రావడం ఉదయం పూట సంతకాలు పెట్టడం, రకరకాల కారణాలతోటి సరిగ్గా పనులు జరగకపోవడం, జరిగే పని తక్కువ, ఇచ్చేటువంటి వేతనాలు దానికి సరిపోయే విధంగా లేకపోవటం, ఇటువంటి రకరకాల లోపాలు బయటపడుతూ వస్తున్నాయి. కనుక కొంతవరకు మనం దీనిని అర్థం చేసుకొని ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఏవైతే అనుభవపూర్వకంగా మనకు వచ్చినటువంటి లోపాలు ఉన్నాయో వాటిని తొలగిస్తూ వాటిని మార్పులు చేస్తూ బిల్లు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవాళ ఇండియా ప్రభుత్వం ఆ పనే చేసింది. అయితే ఈ లోపాలు మనకు ఎట్లా బయటపడతాయి అని అంటే చూడండి, ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ హామీ ఉపాధి పథకాన్ని ప్రతి రాష్ట్రంలో కూడా పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉన్నటువంటి రూరల్ డెవలప్మెంట్ శాఖ చూస్తుంది. రూరల్ డెవలప్మెంట్ శాఖ, ఆ రూరల్ డెవలప్మెంట్ శాఖకి చెందినటువంటి ఉద్యోగస్తులు ఎవరుతున్నారో వాళ్ళు వీటిని ఇంప్లిమెంట్ చేస్తారు. ఆ పనులు ఎక్కడైతే గుర్తించబడతాయో అది గ్రామ సభలో గుర్తించబడతాయి. ఆ గ్రామ సభలో గుర్తించబడితే ఆ గ్రామానికి చెందినటువంటి ఈ వ్యవసాయ కూలీలతో పనులు చేపిస్తుంటారు. ఇది దాని యొక్క వ్యవస్థ. అయితే ఆ పనులు సక్రమంగా జరిగాయా లేదా చెప్పడం కొరకు కొన్ని సంస్థలు పనిచేస్తాయి. అందులో ఒక సంస్థ Society for Social Audit Accountability and Transparency అనే సంస్థ, డబల్ ఎస్ డబల్ ఏటీ ఎస్ఎస్ఏఏటి ప్రతి రాష్ట్రంలో ఉంటుంది. ఇది ఇది ఒక సొసైటీ. అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లోనే అంబుడ్స్మెన్ వ్యవస్థ ఉంటుంది. అంబుడ్స్మెన్లు అంటే మనం సర్వసాధారణంగా చూస్తాం, ప్రతి ప్రోగ్రామ్ సంబంధించి ఉంటాయి. అలాగే ఈ నరేగా ఫండ్ సంబంధించి కూడా ఒక అంబుడ్స్మెన్ వ్యవస్థ ఉంటుంది. అలాగే సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ ఒకటి ఉంటుంది, సెంట్రల్ విజిలెన్స్ ఆఫీసర్స్ ఉంటారు. కాబట్టి పనులు బాగా జరిగినాయా లేదా, ఏదైనా లోపాలు తలెత్తినాయా, ఏదైనా మనీ ఫ్రాడ్ జరుగుతుందా, ఇవి గుర్తించడానికి ఇటువంటి సంస్థలు ఉంటాయి. అయితే వీటికి ఉన్నటువంటి అధికార పరిమితులు కొంత కారణం, అలసత్వం మరి కొంత కారణం, ముఖ్యంగా రాజకీయ జోక్యాలు కొంత కారణం. వీటి వల్ల ఏమైపోతుందంటే ఈ వ్యవస్థలు రిపోర్ట్లు ఇచ్చినా సరే అవి పూర్తిగా అమలుపరచడానికి కానీ నోచుకోని పరిస్థితి ఉంది. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ప్రతిసారి రిపోర్ట్లు ఇస్తూ ఉంటారు.
డబల్ ఎస్ డబ్ల్యూఏటీ కానీ, లేదా అంబుడ్స్మెన్ వ్యవస్థ నుంచి కానీ, లేకపోతే విజిలెన్స్ డిపార్ట్మెంట్ నుంచి కానీ కొన్ని వాళ్ళ నివేదికలు ఇస్తూ ఉంటారు. ఆ నివేదికలు కొన్ని సూచనలు చేస్తూ ఉంటారు. వాటి సారాంశాన్నే ఇందాక మీకు నేను చెప్పింది. కాబట్టి రకరకాల లోపాలు తలెత్తుతున్నాయి. కొద్ది గొప్ప అనుమానం ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక్కడ మితిమీరిన రాజకీయ జోక్యం ఉంటుంది. దానివల్ల ఫండ్స్ ఇవ్వవలసిన పని ఫలితాలు అయితే ఇవ్వట్లేదు. ఖచ్చితంగా పది లక్షల కోట్లు ఇప్పుడు దాకా కన్నా నిజంగా ఖర్చు పెట్టుంటే గ్రామ సీమలు ఎంత అభివృద్ధి చెందుండేవి, చెందలేదని కాదు కానీ అంత స్థాయిలో లేవు. కనుక ఎప్పుడు కూడా ప్రభుత్వాలు ఏం చేస్తాయి అంటే ఆ పథకాలను రివ్యూ చేస్తూ ఉంటాయి. రివ్యూ చేసి వాటిలో ఏంటంటే ఏవైతే ఈ యొక్క రిపోర్ట్లు ఉన్నాయో ఈ రిపోర్ట్ల ఆధారంగా తిరిగి మళ్ళీ కొన్ని మార్పులు చేస్తూ ఉంటారు. అటువంటి మార్పులే ఇప్పుడు ఇరవై ఏళ్ళ తర్వాత కేంద్ర ప్రభుత్వం చేయి తలపెట్టింది. అందువల్ల నూతనంగా వచ్చేటువంటి Viksit Bharat guarantee for Rozgar Ajeevika Mission Gramin, ఇది పూర్తి పేరు. ఈ పేరుతో ఒక బిల్లు పట్టుకొచ్చింది. బిల్లు పట్టుకొచ్చి ఈ రిపోర్టులు, ప్రభుత్వానికి అందిన ఇతర సమాచారము వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ లోపాలు సరిచేసేటువంటి ప్రయత్నమే ఈ బిల్లు. కాబట్టి మనం ఈ కోణంలో చూడాల్సి ఉంటుంది. రెండు వేల ఐదులో బిల్లు పెడితే చట్టం అయితే అది రెండు వేల పద్నాలుగుకి ఎన్డీఏ కూటమి వచ్చింది. అంటే ఒక తొమ్మిదేళ్ల కాలము నడిచింది. వెంటనే ఆ ప్రభుత్వం ఏమీ దాన్ని తీసేయలేదు. నిజానికి ఇప్పుడు ఎక్కువ కాలం ఎన్డీఏ కూటమి దీన్ని కొనసాగించింది. అయితే ఏ పథకము కూడా నిరంతరం కొనసాగదు, కాలానుగుణంగా మారాల్సి ఉంటుంది. కాలానుగుణంగా కొన్ని మార్పులు తీసుకురావాల్సి ఉంటుంది. కొన్ని పనులు పూర్తయి ఉంటాయి, వాటి స్థానంలో మరికొన్ని పనులు జరగాలి. అందుకోసమే తిరిగి మళ్ళీ ఈ నూతన బిల్లును ప్రవేశపెట్టి చట్టం చేయబోవటం. ఈ నూతన బిల్లులో ఏమన్నాయి అంటే విబీజీ రామ్జీలో మొదటి అంశము ఉపాధి హామీ పథకం కింద ఇంతకుముందు వంద రోజులు పని దినాలుంటే ఇప్పుడు దాన్ని నూట పాతి రోజులు పెంచింది. ఇది ఖచ్చితంగా మనం సంతోషించదగ్గ విధయం. నిజానికి ఈ వ్యవసాయ కూలీలు ఎవరుతున్నారో వాళ్ళకి, గ్రామీణ కూలీలు ఎవరుతున్నారో వాళ్ళకి బాగా ఉపయోగపడే పరి అంశమే. దీంతో పాటుగా మరొక పని చేసింది. ఏం చేసిందంటే ఈ వ్యవసాయ పనులు ఉండే రోజుల్లో సుమారుగా ఒక రెండు నెలలు అనుకుంటే, ఒక అరవై రోజులు అనుకుంటే వ్యవసాయ పనులు ఉంటాయి గ్రామాల్లో, మనకు తెలుసు. ఆ వ్యవసాయ పనులు ఉండే రోజులలో ఈ పథకానికి తాత్కాలికంగా చెక్ ఉంటుంది. అంటే ఈ పథకం కింద పనులు జరగవు. ఇప్పుడు ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టే ఉద్దేశం ఉండేటువంటి వాళ్ళు దీని గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. కానీ మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది, ఈ యొక్క రిస్ట్రిక్షన్ పెట్టడంలో రెండు కారణాలు ఉన్నాయి. ఒక కారణం ఏంటంటే వ్యవసాయ పనులు ముమ్మరంగా సాగుతున్నప్పుడు మనం ఈ పథకం ద్వారా అక్కర్లేదు. ఇది గ్రామీణ హామీ ఉపాధి పథకం, పని లేకపోతే ఇచ్చే పథకం. కాబట్టి రోజుల్లో పనులు ఉంటాయి, ఉన్నప్పుడు ఇవ్వడంలో అర్థం లేదు. రెండవ ప్రయోజనం ఉంది. గ్రామాలకు గ్రామాలలో ఈ వ్యవసాయ పనుల గురించి తెలిసిన వాళ్ళందరికీ ఈ విషయం తెలుసు. ఇవాళ వ్యవసాయ పనులు ముమ్మరంగా ఉన్నప్పుడు అక్కడ వ్యవసాయ కూలీలు దొరకట్లేదు.
వ్యవసాయం దెబ్బతింటుంది. అందువల్ల ఎందుకు జరగట్లేదు అని అంటే ఇక్కడ సరిగ్గా పనిచేసినా పనిచేయకపోయినా రకరకాల కారణాల వల్ల డబ్బులు వస్తున్నాయి, అక్కడ అట్లా కాదు. మరి ఈ రెండింటినీ మనం బ్రిడ్జి చేయాల్సి ఉంటుంది, ఈ గ్యాప్ని ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఈ గ్యాప్ని ఫిలప్ చేయడంలో భాగంగానే ఆ యొక్క రిస్ట్రిక్షన్ పెట్టారు. కాబట్టి ఏమవుతుంది, అరవై రోజులు పని ఉంటుంది వాళ్ళకి, ప్లస్ నూట పది రోజులు పని వస్తుంది. తద్వారా తిరిగి మళ్ళీ దాదాపుగా రెండు వందల రోజులు పని లభిస్తుంది. ఇది చాలా మంచి మొదటి స్టెప్. ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి పనిగా మనం గుర్తించాల్సి ఉంటుంది. కానీ దీన్ని మనం స్వాగతించాలి తప్పితే వ్యతిరేకించడం అనేది కరెక్ట్ కాదనేటువంటి దాన్ని మనం ఈ దృష్ట్యా మనం గమనించాల్సి ఉంటుంది. అలాగే మరొక ముఖ్యమైన మార్పు ఏంటంటే, ఇంతకుముందు Mahatma Gandhi National Rural Employment Guarantee స్కీమ్లో funds central government ninety percent, state government ten పర్సెంట్గా ఉండేది, నైంటీ is to టెన్లో ఉండేది. కానీ ఇప్పుడు చెప్పబోతున్నటువంటి vbg ram g bill దానిని సిక్స్టీ is to forty చేసింది. అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క వాటా అరవై పర్సెంట్ అయితే స్టేట్ గవర్నమెంట్ నలభై పర్సెంట్ చెల్లించాల్సి ఉంటుంది. దీని మీద కూడా పెద్ద ఎత్తున ఆందోళన, వ్యతిరేకత ప్రతిపక్షాలు రెచ్చగొట్టడం మనకు కనపడుతుంది. అయితే మరి ఈ పని ఎందుకు జరిగింది, ఇది కూడా మనం జాగ్రత్తగా గమనించాలి. చూడండి, ఒక్క నరేగా ఫండ్స్ విషయం కాకుండా మిగిలిన ఏ ప్రోగ్రామ్స్ అయినా సిక్స్టీ ఫార్టీలో నడుస్తాయి. రెండు వేల ఐదులో ఆనాటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా సెంట్రల్ గవర్నమెంట్ నైంటీ పర్సెంట్ ఉండడానికి ముందుకొచ్చింది. ఇప్పుడు దాని వాటా అరవై పర్సెంట్ అవుతుంది. స్టేట్ గవర్నమెంట్స్ యొక్క వాటా పెరుగుతుంది, పది నుంచి ముప్పై ముప్పై కలిసి నలభైకి పెరుగుతుంది. దీన్ని కూడా మనం సరైన పర్స్పెక్టివ్లో అర్థం చేసుకోవాలి. రెండు వేల ఐదు నాటి పరిస్థితులు వేరు, రెండు వేల ఇరవై ఆరు నాటి పరిస్థితులు వేరు. రాబోయే సంవత్సరం ఉదాహరణకి మనకి జిఎస్టీ వసూలు పెరిగినాయి, అట్లాగే రాష్ట్రాలకు కూడా ఆ వాటా ప్రకారం వసూలు పెరుగుతుంది పెరుగుతుంది. మరొక అంశము ఫైనాన్స్ కమిషన్స్ ఉండే కొంది ఈ కేంద్ర పన్నుల నుంచి ఎక్కువ వాటాని రికమెండ్ చేస్తుంది, గవర్నమెంట్ ఇస్తుంది. కాబట్టి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలలాగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్థిక పరంగా లేవు, అభివృద్ధి చెంది ఉన్నాయి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలకి బాధ్యత లేకపోతే, అంటే కేవలం పది పర్సెంటే బాధ్యత ఉంటే, చూడండి ఫండ్స్ ఇచ్చేదేమో సెంట్రల్ గవర్నమెంట్, దానిని నిర్వహించేవి ఖర్చు పెట్టేవి ఇంతకుముందు మీకు నేను చెప్ప చెప్పినట్లుగా ఆయా రాష్ట్రాల్లోని రాష్ట్ర ప్రభుత్వాలు, రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీస్. ఈ తేడా ఉంది. ఈ తేడా వల్ల రాష్ట్రాలకు అంత బాధ్యత లేకపోవడం వల్ల ఇది నిర్లక్ష్యానికి గురవుతూ వస్తుంది. మీకు చిన్న అంశం చెప్తాను, ఇది నిజంగా మనకు కనిపించే విషయం. ఇది ఏదన్నా ఒక రాజకీయ నాయకుడి యొక్క సమావేశాలు ఏర్పాటు చేశారనుకోండి, పెద్ద ఎత్తున ప్రజలు సమీకరించాలి. ఇక్కడ ఉన్న వాళ్ళని మస్టర్ రోల్స్ వేయించి అక్కడ పంపిస్తున్నారు.
లారీల్లో తరలిస్తున్నారు, స్పష్టంగా కనపడుతుంది. అంతేకాకుండా ఈ ఫండింగ్ ఇచ్చేటప్పుడు తిరిగి మళ్ళీ గ్రామ సభల నిర్ణయం అనే పేరుకే కానీ నిజానికి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకుల ప్రాబల్యం పెరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలకి దీని మీద అంత బాధ్యత ఉండటం లేదు. ఇప్పుడు సిక్స్టీ టు ఫార్టీ చేయడం వల్ల ఇతర పథకాల లాగానే ఈ పథకం అవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలకి బాధ్యత పెరుగుతుంది, తద్వారా అలసత్వం తగ్గుతుంది. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వాలు అలా చేయడానికి సంసిద్ధంగా ఉన్న పరిస్థితులు కూడా మనకు ఉన్నాయి. ఇది రెండవ ముఖ్యమైన విషయం మనం గమనించాల్సి ఉంటుంది. మూడవది, ఇదివరకు పనులు గుర్తించడంలో గ్రామ సభ ప్రధాన పాత్ర వహించేది. గ్రామ సభ అంటే అక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి వీళ్ళు పనులు కొన్ని గుర్తిస్తారు, వాళ్ళు ఈ పనులు జరగాలి అంటారు. అప్పుడు ఫండ్ అలొకేషన్ రావాలి. ఇప్పుడు దాకా ఏం జరుగుతూ వచ్చిందంటే గ్రామ సభ గుర్తించినవి వాటిని ఆ పథకాలు ఏమైతున్నాయో వాటి యొక్క లెక్కలు వేరే ఉంటున్నాయి, ఫండింగ్ వచ్చేటప్పటికి బ్యాలెన్స్ కుదరట్లేదు. ఈ ల్యాక్ ఆఫ్ బ్యాలెన్స్ వల్ల ఏం జరుగుతుందంటే కొన్ని పనులు పూర్తవుతున్నాయి, వ్యవసాయ కూలీలకి సరైన సమయంలో జీతాలు అందట్లేదు, వేతనాలు అందట్లేదు. కాబట్టి ఈ ల్యాగ్ ఉంది. ఈ ల్యాగ్ను సరిచేయడానికి ఈసారి బిల్లులో చేసిన పని ఏంటంటే తిరిగి మళ్ళీ కేంద్ర ప్రభుత్వమే కొంత ఫండ్ అలాట్ చేస్తుంది ప్రతి రాష్ట్రానికి, కొన్ని పనుల్ని సూచనప్రాయంగా చెప్తుంది, వాటిని దృష్టిలో పెట్టుకొని గ్రామ సభలు కూడా నిర్ణయం తీసుకుంటాయి. అంటే గ్రామ సభలకి ఇదివరకు ఉన్న ప్రాధాన్యత కొంతవరకు ఎఫెక్ట్ అవుతుంది తప్పితే శాంతం పోదు. ఫైనల్గా గ్రామ సభలనే గుర్తిస్తారు. కాబట్టి ఇది ఒక మార్పు తీసుకొచ్చారు. ఈ మార్పు తీసుకొచ్చారు చెప్పాను మీకు, ఫండ్స్ ఆధారంగా ఉంటుంది, ఆయా గ్రామాల్లోనూ ఆయా రాష్ట్రాల్లోనూ వాటి ఖర్చు పెట్టిన దానికి ఆధారంగా ఉంటుంది. కాబట్టి ముందే పథకాలు గుర్తించడం చాలా మంచిది అనే విషయం మనకి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది ఈ సందర్భంగా మనం చూసే పని అయితే. అదేవిధంగా మరొకటి ఏంటంటే ఈ పనుల్ని ఇప్పుడు దాకా గుర్తించేటప్పుడు ఆ గ్రామాలలో ఏ ఏ పనులు ఉన్నాయనేదాన్ని వాళ్ళు గుర్తిస్తారు. అవి టెంపరీ ఫలితాలు ఇచ్చేవి కూడా అయి ఉంటాయి. గుంతలు పోల్చడం లాంటివి, గుంతలు తవ్వడం లాంటివి. నరేంద్ర మోడీ గారు సరదా కూడా వాటి అన్నారు కూడా. ఇప్పుడు అలా జరగదు. ఇప్పుడు దీర్ఘకాలిక ప్రయోజనాలను ఆశించి సస్టైనబుల్ డెవలప్మెంట్ అని సుస్థిర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ కాలం మన్నేటువంటి వాటిని ప్రణాళిక తీసుకోవాలి. ఇది కూడా అవసరమే కదండి. ఇప్పుడు దాకా మనం చేసాం, ఇరవై ఏళ్ల కాలము ఆ గ్రామాల నుండి చిన్న చిన్న పనులకి పూర్తయిన ఖర్చులు పెట్టారు, కొంతవరకు మెరుగైన మెరుగైనది మనకు కనపడుతుంటుంది. మీరు గ్రామాల్లోకి వెళితే చూస్తే గ్రామాలని పట్టణాలు కలిపి రోడ్లన్నీనేమో దరిద్రంగా ఉంటాయి, దారుణంగా ఉంటాయి. కానీ గ్రామాల్లో మటుకు చాలా వరకు కాస్త సిమెంట్ రోడ్లు రావడం ఇటువంటి అన్ని ఏర్పాట్లు జరిగినాయి. కాబట్టి ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే దీర్ఘకాలికంగా సుస్థిర అభివృద్ధితోటి ఏవైతే పనులు కావాలో అవి జరగాలి. కనుక దీర్ఘకాలికంగా ఉండే సుస్థిర అభివృద్ధి జరిగే పనుల్ని చెయ్యాలి అని చెప్పేసి ఇప్పుడున్నట్టు ఈ బిల్లు చెప్తుంది. ఇది కూడా ఒక మంచి ముందడుగు అనే విషయాన్ని మనం స్పష్టంగా గుర్తించాలి. ఇంకా ముఖ్యంగా అవినీతిని తగ్గించాలి.
ఇప్పుడు సాంకేతిక రంగంలో విప్లవాత్మక మార్పులు వచ్చినాయి. రెండు వేల ఐదు నాటి మార్పులు ఇప్పుడు లేవు. రెండు వేల ఐదు నాడు బయోమెట్రిక్ లేదు కాబట్టి డిజిటల్ మ్యాపింగ్ లేదు. కానీ ఇప్పుడు డిజిటల్ వ్యవస్థలు అభివృద్ధి చెందినాయి, జీ ట్యాగ్ మ్యాపింగ్ డెవలప్ అయింది, దాంతోపాటుగా బయోమెట్రిక్ పెరిగి పెరిగి పెరిగినాయి. ఇవి అన్ని వ్యవస్థలకు వచ్చినాయి, మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. రెండు వేల ఐదులో బయోమెట్రిక్ పద్ధతి ఏ వ్యవస్థలోనూ లేదు. ఇవాళ అన్ని వ్యవస్థలకు వచ్చేసింది. ఉద్యోగస్తుల్లో వచ్చింది, టీచర్లో వచ్చింది, ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్లో వచ్చింది. కాబట్టి బయోమెట్రిక్ ఉండడం వల్ల ఏం జరుగుతుంది? ఇంతకుముందు నేను చెప్పినట్టుగా మీకు గోస్ట్ వర్కర్స్ అవకాశం ఉండదు, ఫేక్ మస్టర్ రోల్స్కి అవకాశం ఉండదు. అలాగే ఈ జియో ట్యాగింగ్ వల్ల ఆ పనులు సక్రమంగా జరిగాయా లేదా, కాలువ ఎంతవరకు తవ్వాలనుకున్నారో అంతవరకు తవ్వారా లేదా, ఎంత లోతులో తవ్వాలనుకున్నారో అంత లోతులో తవ్వారా తవ్వారా లేదా, ఈ లెక్కలన్నీ స్పష్టంగా వస్తాయి. మంచి మెటీరియల్ వాడారా లేదా, ఇది కూడా వస్తుంది. కాబట్టి ఇంత స్పష్టమైన సాంకేతిక రంగాన్ని మనం ఈ ఒక్క దాంట్లోకి ప్రవేశపెట్టకుండా ఉండడం అనేది తప్పు. కాబట్టి ఈ సాంకేతికతను తీసుకురావడం ద్వారా పనుల యొక్క నాణ్యతని పెంచాలి, వాడుతున్న మెటీరియల్ యొక్క నాణ్యతని పెంచాలి అనేటువంటిది ఈ బిల్లు చెప్తున్నటువంటి మరొక అంశం. కనుక ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది మనం ఈ బిల్లు గురించి మాట్లాడేటప్పుడు. అందువల్ల ఆయా కాలమాన పరిస్థితులకు అనుగుణంగా కావాల్సిన మార్పులు ఏవైతున్నాయో ఆ మార్పుల్ని ఈ బిల్లు చేస్తుంది. త్వరలోని లోక్సభలో, రాజ్యసభలో కనుక పాస్ అయిన తర్వాత రాష్ట్రపతి ఆమోదంతో చట్టం అవుతుంది. చట్టం అయితే కానీ దీని యొక్క ఉపయోగాలు తెలియవు ప్రజలకి. అయితే పేరు మార్చడం అనేటువంటిది ఒక పెద్ద ఇష్యూగా ఇవాళ ఎక్కువ మంది ఆలోచిస్తున్నారు. అంటే ఆ చట్టమే తీసేశారా, లేకపోతే మహాత్మా గాంధీజీ పేరు కాబట్టి తీసేశారా, ఇటువంటి కొన్ని కనపడుతున్నాయి. అది రెండు తప్పే. ఆ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ హామీ ఉపాధి పథకానికి రామరాం పలకలేదు, అది జరుగుతుంది. కొన్ని మార్పులతోటి ఈనాటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా జరుగుతుంది. రెండోది పేరు మార్పు అంటారా? పేరు మార్పు ఎప్పుడూ ఉంటాయి. ఒకప్పుడు National Rural Employment Guarantee Programme ఉండేది, ఎన్ఆర్ఈజీపీ. అలాగే Rural Landless Employment Guarantee Programme ఉండేది, ఆర్ఎల్ఈజీపీ. ఇప్పుడేవి? వాటిని కలుపుతూ ఐఆర్డిపి వచ్చింది, ఇంటిగ్రేటెడ్ రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ వచ్చింది. ఇప్పుడేది? ఇంతెందుకు, జవహర్ రోజ్గార్ యోజన ఉండేది, జవహర్లాల్ నెహ్రూ పేరు మీద ఉంది. ఇవాళ జవహర్ రోజ్గార్ యోజన పేరు మీద ఏ ప్రోగ్రాం లేదే. ఆ జవహర్ అనే పదాన్ని ఎవరు తొలగించారు? ఇండియా గవర్నమెంట్ కాదే. కాబట్టి కాలక్రమంలో కొన్ని మార్పుల్లో ఆ యొక్క పథకాలని కాలంలో మార్చేటప్పుడు పేర్లు మారుతూ ఉంటాయి. ఆ పేర్లు మారుతూ ఇప్పుడు మనం ఏం లక్ష్యం పెట్టుకుంటున్నాం? ఇరవై నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ కావాలంటున్నాం. వికసిత్ భారత్ కావాలన్నారు కాబట్టి వికసిత్ భారత్ అనే పేరు పెట్టారు. ఇది కూడా ఏంటి? Guarantee, guarantee for Rozgar Ajeevika Mission.
అదే పేరు చివరిలో గ్రామీణ అని పెట్టారు. కాబట్టి ఇవాళ పెట్టినటువంటి పేరు ఏదైతే ఉందో అది ఇప్పుడు మన యొక్క లక్ష్యాలను నిర్దేశించుకున్నటువంటి పేరే తప్ప ఏదో బ్రహ్మాండాన్ని బదలుకొట్టే పేరో లేకపోతే నరేగా ఫండ్స్ని పూర్తిగా తొలగించేదో కాదు, వాటిని సరిచేసేటువంటి బిల్లు ఇది. కాబట్టి ఇది త్వరలోనే పార్లమెంట్లో పాస్ అవుతుందని, రాష్ట్రపతి ఆమోదంతో చట్టం అవుతుందని, ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో ఉన్నటువంటి లోపాలు చాలా వరకు తొలగించబడతాయని ఆశిద్దాం. ఆ కోణంలో ఈ బిల్లుని మనం చూద్దాం.